శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ ఐదు పువ్వులతో ధనయోగం, అదృష్టం పట్టి విజయాలు సాధిస్తారు. పూలు మంచి పరిమళాలు వెదజల్లటం మాత్రమే కాదు, వాటితో పూజ చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. అదృష్టాన్ని దాచుకున్న ఐదు పువ్వులు మన దగ్గర ఉన్నాయి. వాటి నుంచి డబ్బు వస్తుందని పండితులు చెబుతున్నారు. lakshmidevi కి ఇష్టమైన ఐదు పువ్వుల గురించి వివరించారు. అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఈ పూలను ఉపయోగిస్తే వెంటనే అనుగ్రహిస్తారని అంటున్నారు. ఆ పువ్వులేవో తెలుసుకుందాము. పద్మం. lakshmidevi పద్మహస్త దేవత. పువ్వుల్లోనే ఆమె కొలువుంటారు. అందువల్ల అమ్మవారికి రోజు ఒక కమలాన్ని అర్పించే భక్తుడు తన జీవితంలో ఎప్పుడూ పేదరికాన్ని అనుభవించడు. ఇలా పూజించే భక్తులు ఎప్పుడూ సంపద యొక్క దేవతైన lakshmidevi అనుగ్రహం పొందగలరు. గులాబీ. సువాసన గల ఎర్రటి గులాబీ పువ్వు lakshmidevi కి చాలా ఇష్టమైనది. ఈ కారణంగా అమ్మవారికి పూజలో గులాబీలను సమర్పిస్తే ఎంతో సంతోషిస్తారు. అందువల్ల మనం ప్రతిరోజు ఐదు గులాబీలను అమ్మవారికి సమర్పించగలిగితే సంపద వేగంగా పెరుగుతుంది, జీవితంలో శ్రేయస్సు వస్తుంది. మందారం. ఎర్రటి మందారం పూలంటే అమ్మవారికి చాలా ఇష్టం. అమ్మవారు అపారమైన శక్తి కలిగి ఉంటారు. ఎరుపు రంగు ఈ శక్తికి నిదర్శనం. అమ్మవారిని మందారం పూలతో పూజిస్తే ఎంతో ఆనందం పొందుతారు. ఇంటిల్లపాదిని అనుగ్రహిస్తారు. అందువల్ల ఆ ఇంట వేగంగా ఆదాయం, సంపద పెరుగుతాయి. పారిజాతం. పారిజాత పూలు ఎంతో సువాసన ఇస్తాయి. ఇవి రాత్రివేళ మెరుస్తాయి. ఈ సుగంధ పుష్పాలు కూడా lakshmidevi కి ఎంతో ప్రీతిప్రదమైనవి. రోజు పారిజాత పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే జీవితంలో ఆర్థిక శ్రేయస్సు తరగని విధంగా వస్తుందని పండితులు తెలిపారు. చాంప. చాంప పువ్వులు మందంగా తేలికపాటి తీపి సువాసన కలిగి ఉంటాయి. ఈ పూలతో పూజిస్తే తల్లి లక్ష్మి ఎంతో సంతోషిస్తుంది. ప్రతిరోజు అమ్మవారికి చంపా పువ్వులను సమర్పించే భక్తుల కోరికల్ని అమ్మవారు నెరవేరుస్తారని చెబుతారు. ఈ ఐదు పూలతో మొత్తం కలిపి పూజ చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి అప్పుల బాధల నుండి బయటపడి ఆ అమ్మవారి అనుగ్రహంతో సిరి సంపదలతో తొలతూగుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.